నమస్తే, నేను మీ సతీష్. ఏ వ్యక్తిని చూస్తే మనకి ఒళ్ళంతా కంపరం వేస్తుంది? ఎవరా వ్యక్తి? ఏ వ్యక్తిని గురించి మాట్లాడితే ఆ మాటలు వినగానే చిర్రెత్తుకొచ్చి రెండు దవళ్ళు కూడా వాయించేయాలి అనిపిస్తుంది? ఆ వ్యక్తి పేరేమిటి? ఏ వ్యక్తి గురించి ప్రస్తావిస్తే మన మీద మనకే అసహ్యం కలుగుతుంది? ఎవరా వ్యక్తి అని ఎవరినైనా అడిగామనుకోండి, ఎవ్వరూ తరుముకోరు. ఎక్కడా తడుముకోకుండా టక్కున చెప్పేసేటువంటి పేరు ఒకటి. అదే ప్రశ్నల్ని తీసుకెళ్ళి ఏదైనా క్విజ్ కాంటెస్ట్లో పెట్టామనుకోండి, కనీసం ఆప్షన్లు కూడా అడగరు వాళ్ళు. ఏదైతే కనుక ఆ ప్రశ్నకు సంబంధించి కింద ABCD అని చెప్పి ఆప్షన్స్ ఇస్తారు కదా, అలాంటి ఆప్షన్లు కూడా అడగకుండా టక్కుమని ఒక సమాధానం చెప్పేస్తారు. ఆ వ్యక్తి పేరేమిటి అనే కదా మీ అందరి అనుమానం. మరేంటో కాదు, RK Roja గారు. ఈ రోజున కేవలం ఆ వేషధారణలో వస్త్రధారణలో మాత్రమే మహిళ అని అనిపించుకుంటారు తప్పితే ఆవిడ వ్యవహరించేటువంటి తీరు కానీ, ఆవిడ వాడేటువంటి భాష కానీ, ఆవిడ మాట్లాడేటువంటి మాటలు కానీ ఎక్కడా మహిళా లోకం హర్షించేదగ్గట్టుగా ఎక్కడా ఉండదు. నిజంగా ఆ నోటి కంపరం ఏదైతే ఉంటుందో, బురదలో పొరలాడొచ్చినటువంటి పంది ఉంటుంది కదా, దాని దగ్గర నుంచి వచ్చేటువంటి దుర్వాసన ఈవిడ నోటి కంపి ముందు ఇంకా మేలు. అంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఏ రకంగా మనం ప్రజాక్షేత్రంలో ఉన్నాం, మాట్లాడేటప్పుడు అందులోనూ ఒక మహిళ మనం ఎంత సంస్కారంగా వ్యవహరించాలి, మనం మాట్లాడేటువంటి మాటలు కూడా ఎంత ఒద్దుగ్గా ఉండాలి అని చెప్పి ఏమీ ఆలోచించుకోరు. నిస్సిగ్గుగా నిర్లజ్జగా నోటికి ఎంత మాట వస్తే అంత మాట. ఇంకా చెప్పాలి అంటే కనీసం విచక్షణ కోల్పోయి ఆవిడ చేసేటువంటి మాటలు వింటే మాత్రం ఇందాక చెప్పుకున్నట్లుగా కంపరం వేస్తుంది. ఆ Roja గారు మళ్ళీ ఈ రోజున వచ్చేసారు మీడియా ముందరికి. మీడియా ముందరకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఆవిడేం మాట్లాడారు అనేటువంటిది కూడా విందాం. ఈ మాట్లాడినటువంటి సందర్భం కూడా ఏమిటి అంటే, గత కొద్ది రోజులుగా, గత కొంతకాలంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆ YCP నేతలంతా కూడా ఒక విష ప్రచారాన్ని చేస్తూ ప్రజల్ని తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు కదా. అదే అంశం పైన ఈ రోజున ఆ జగన్మోహన్ రెడ్డి ఓ డ్రామాకి పిలుపునిచ్చాడు. వీళ్ళంతా కూడా రోడ్లెక్కి, ఈవిడైతే తెలిసిందే కదా, పర్యాటక శాఖ మంత్రిగా ఉంటూ రాష్ట్ర పర్యటనలు చేస్తూ స్టేజీలెక్కి తైతక్కలాడినటువంటి టక్కులాడి ఈవిడ కూడా ఈ రోజున మళ్ళీ రోడ్డెక్కి మళ్ళీ తైతక్కలాడడానికి అని చెప్పేసి వచ్చి, మరి నోటికి హద్దు అదుపు ఉండదు కదా, ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు కూడా ఆవిడ ఏదో మాట్లాడుతూ ఉన్నారు, వినండి.
ఈరోజు నేను సూటిగా ఒకటే చెప్తున్నాను చంద్రబాబు నాయుడికి, ఈరోజు నాకు విజన్ ఉంది, విస్తరాకుల కట్టుంది, హైదరాబాద్ నేనే కట్టాను, ఢిల్లీలో చక్రం నేనే తిప్పాను, సెల్ ఫోన్ నేనే కనిపెట్టానని కట్టు కథలు కాకమ్మ కథలు చెప్తావే, మరి 10 మెడికల్ కాలేజీలు నువ్వు ఎందుకు కట్టలేకపోతున్నావు? 17 మంది ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్ ని పరిపాలించారు. 17 మంది చేయలేనిది జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే మొదటిసారి ముఖ్యమంత్రి అయిన వెంటనే 17 మెడికల్ కాలేజీలకి శ్రీకారం చుట్టాడు. దాంట్లో 7 పూర్తి చేశాడు. 5 జగనన్న ముఖ్యమంత్రిగా ఉండగానే రన్నింగ్ లోకి వచ్చాయి. మరి 10 మీరెందుకు చేయలేకపోతున్నారు?
మరి వయసు ఉంది, అనుభవం ఉంది, నాలుగోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కట్టలేదు అంటే ఎంత సిగ్గుచేటో ఒకసారి మీరు ఆలోచించాలి. ఈరోజు చంద్రబాబు నాయుడికి, లోకేష్ కి, పవన్ కళ్యాణ్ కి చెప్తున్నా, ఎలాగైతే నేపాల్లో పాలకుల మీద, పాలకుల ఇళ్ల మీద యువత దాడి చేసి వారిని అధికారం నుంచి తరిమి కొట్టిందో, ఆంధ్రప్రదేశ్ లో కూడా చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ దోపిడీ రాజకీయాన్ని, కూటమి ప్రభుత్వాన్ని తరిమి తరిమి కొడతారు, ప్రజలు కొడతారు, అలాగే విద్యార్థులు.
కూడా ఒక అంశం అయితే కరెక్ట్గా చెప్పింది. కాకపోతే అది కూడా ఏమిటి అంటే పాపం ఆల్రెడీ జరిగిపోయిన దాన్ని ఇప్పుడు చెప్తోంది. ఏదైతే గనక దోపిడీ పాలన లేదంటే గనక దుర్మార్గ పాలన, అరాచక పాలన ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చేశాడు కాబట్టే నేపాల్లో మాదిరిగా కాకపోయినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు విచక్షణ కలిగినటువంటి వాళ్ళు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని 151 స్థానాలతో గద్దెనెక్కించినటువంటి అదే ప్రజలు ఈ రోజున నువ్వు పనికి మాలిన వెధవి, పనికి మాలిన చవటవి, నీకు పరిపాలన చేత కాదు అని చెప్పే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా 11 స్థానాలకి పతనం చేసి పక్కన కూర్చోబెట్టారు. మిమ్మల్ని ఆల్రెడీ తరిమి కొట్టారు ప్రజలు, మర్చిపోయినట్లున్నారు Roja గారు అని చెప్పి ఈ రోజున ప్రజలే చెప్తా ఉన్నారు. మర్చిపోయి మాట్లాడుతున్నట్టుంది ఈవిడ అని చెప్పి. మీరు చేసినటువంటి అరాచకాలకే కదా సమాధానంగా 11 స్థానాలు ఇచ్చారు మీకు. నువ్వెక్కడున్నావు? గెలిచావా నగిరిలో? గెలవలేదు కదా. ఈ రోజున కూటమి ప్రభుత్వంలో, కూటమి పాలనలో ప్రజలందరూ కూడా స్వేచ్ఛావాయువులు పీల్చుకుని స్వేచ్ఛగా బ్రతుకుతూ ఉన్నారు. మీ పాలనలో లాగా బిక్కు బిక్కుమంటూ దినదినగండ నూరేళ్ల ఆయుష్లాగా ప్రాణాలు అరచేతిలో గుప్పిట్లో పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ బ్రతికే రోజులు ఈ రోజున లేవు. ఈ రోజున కూటమి పాలనలో స్వేచ్ఛగా బతుకుతున్నారు కాబట్టే మీరందరూ కూడా ఇలాగ రోడ్లెక్కి ఇష్టారీతిలో మొరుగుతా ఉన్నా కూడా మీకు ఈ రోజున ఫ్రీడమ్ దొరుకుతూ ఉంది. ఇదే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇలా మాట్లాడే నిస్సిగ్గుగా లేదంటే గనక ఇంత దుర్మార్గమైనటువంటి భాషతో మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి చూస్తూ ఊరుకునేవాడా? మాట మొదలయ్యి మాట పూర్తయ్యేలోపే పోలీసులు వచ్చి ఎక్కించుకెళ్ళిపోయేవాళ్ళు కదా. అరే సోషల్ మీడియా పోస్టులు పెట్టినందుకు అరెస్టులు చేయించిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున Roja గారు వచ్చి నేపాల్లో లాగా కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు, విద్యార్థులు తరిమి కొడతారు అట. మిమ్మల్ని తరిమి కొట్టారు. ఇంకా చెప్తా ఉన్నారు ఏదైతే కనుక వీళ్ళు చేస్తున్న విష ప్రచారం, ప్రజల్ని తప్పుదారి పట్టించడం, మెడికల్ కాలేజీలు ప్రైవేటైజ్ చేసేస్తున్నారు, ప్రైవేటైజ్ చేసేస్తున్నారు అని. చదువుకొని చస్తే కదా వీళ్ళకి ఏమైనా కూడా బుర్రలో గుజ్జు ఉండడానికి. మాట్లాడితే Jaganmohan Reddy first class student, first class student అంటాడు. కానీ మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అవతరణ ఏ సంవత్సరంలో జరిగిందో తెలియదు. మొన్నే మనం చూసాం కదా, 1923లో జరిగింది అంటున్నాడు. అరే మనకి మన భారతదేశానికి స్వతంత్రమే 1947లో వచ్చింది, 1947లో స్వాతంత్రం వచ్చింది, 1956లో ఆంధ్రప్రదేశ్ అవతరణ జరిగింది.
అది కూడా తెలియదు. 1923 అని చెప్తాడు, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. ఆ జగన్మోహన్ రెడ్డి PPP అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, అందులో పబ్లిక్ని పార్ట్నర్షిప్ని తీసేసి ప్రైవేట్ కనిపించింది కదా అని చెప్పి ప్రైవేటైజ్ ప్రైవేటైజ్ అని చెప్పి మీరందరూ మొరగండి రోడ్లెక్కి అని చెప్పంటే వీళ్ళంతా కూడా సంస్కారహీనులే కదా, వీళ్ళకి ఏముండదు. ఆ తాడేపల్లి నుంచి స్క్రిప్ట్ వస్తుంది, అది పట్టుకుని మొరగడానికి వచ్చేస్తారు. అందుకని చెప్పి రోడ్డెక్కి ప్రైవేటైజ్ చేస్తున్నారు ప్రైవేటైజ్ చేస్తున్నారు అని చెప్పేసి అని ప్రజల్ని తప్పుదారి పట్టిస్తారు. 17 మంది ముఖ్యమంత్రులు చేయలేంది జగన్మోహన్ రెడ్డి చేశాడు. 17 మెడికల్ కాలేజీలకి శ్రీకారం చుట్టాడు. ఆయన అధికారంలో ఉండంగానే 7 మెడికల్ కాలేజీలు కట్టాడు. అందులో 5 పూర్తయినాయి, 5 రన్నింగ్లోకి వచ్చినాయని చెప్తా ఉన్నారు. 5 నిజంగా రన్నింగ్లోకి వస్తే ఒక్కో మెడికల్ కాలేజీకి 100 సీట్లు లెక్కన 5 మెడికల్ కాలేజీలకి 500 సీట్లు కేంద్రం నుంచి ఈ రోజున కేటాయింపు జరగాలి కదా. వచ్చిందా? 500 సీట్లు ఈ రోజున రన్నింగ్లో ఉన్నాయా? 5 మెడికల్ కాలేజీలు పూర్తయి రన్నింగ్లోకి వచ్చినాయని చెప్పి ఇప్పుడు చెప్తా ఉంది కదా. 5 పూర్తయితే 500 సీట్లు రావాలి కదా రాష్ట్రానికి. వచ్చినాయా? మీరున్నప్పుడు తీసుకొచ్చారా? ఇదిగో ఈ 5 కాలేజీలు 500 సీట్లు మేము ఉన్నప్పుడు తీసుకొచ్చాం అని చెప్పి చూపించండి వచ్చిన కాపీని. ఆ చూపించే దమ్ము ధైర్యం లేదు, ఎందుకంటే అవన్నీ పూర్తి కాలేదు. కేవలం వీళ్ళు మాటలు చెప్పడానికి మాత్రమే పూర్తయినాయి, మాటలకి మాత్రమే పరిమితం అవి. ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి అని చెప్పి ప్రైవేటైజ్ చేసేస్తున్నారు. మేము ఆల్రెడీ 7 కట్టేశామని చెప్పి మేము 7 మెడికల్ కాలేజీలు కట్టాం, చంద్రబాబు నాయుడు ఒక్క 8,000 కోట్లు ఖర్చు పెట్టలేడా అని చెప్పేసి అని ఈ రోజున ప్రశ్నిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఇలాంటి నోరేసుకుని పడిపోయే వాళ్ళందరూ కూడా. ఇదే మాట అడుగుతా ఉన్నాం, ఏం మరి 2021లోనే మెడికల్ కళాశాలలు అనేటువంటిది రాష్ట్రానికి శాంక్షన్ అయినాయి కదా, 3 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఆ 8,500 కోట్లు ఆయన శాంక్షన్ చేయలేకపోయాడా? 3,000 కోట్లు ఖర్చు పెట్టాము అని చెప్పేసి అని లెక్కలు చెప్తా ఉన్నాడు, కానీ నిజంగా ఖర్చు పెట్టింది కేవలం 970 కోట్లు. మరి జగన్మోహన్ రెడ్డి 3 ఏళ్ళు 2021, 22, 23, 24లో కూడా ఆయనే ఉన్నాడు కదా ఎన్నికలు అయ్యే వరకు. 4 ఏళ్లలో 17 మెడికల్ కాలేజీలకి 8,500 కోట్లు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఖర్చు పెట్టలేదు? 4 ఏళ్లలో 17 మెడికల్ కాలేజీలు ఎందుకు పూర్తి చేయించలేదు? కేవలం ఇవాళ మీరు చెప్తున్న 7 మెడికల్ కాలేజీలే అనుకుందాం, ఆ 7 మాత్రమే ఎందుకు నిర్మాణం చేశాడు? మిగతావన్నీ ఎందుకు పూర్తి కాలేదు? జగన్మోహన్ రెడ్డి ఆ రోజే డబ్బులు ఇచ్చి పూర్తి చేసి ఉండొచ్చు కదా. ఓ మెడికల్ కాలేజీ కట్టాలన్నా దానికి అనుబంధంగా టీచింగ్ హాస్పిటల్ కట్టాలన్నా కూడా ఓకే 2, 2.5 ఏళ్ళు, 3 ఏళ్ళు పడుతుంది అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి 2021, 22, 23, 24 3.5 ఏళ్ల పాటు ఉన్నాడు కదా, 3.5 ఏళ్ళలో ఎందుకు పూర్తి చేయలేదు? ఆ రోజునే డబ్బులు ఎందుకు కేటాయించలేదు జగన్మోహన్ రెడ్డి? ఆ రోజున కాంట్రాక్టర్లకి బకాయిలు పెట్టి వెళ్ళిపోయాడు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బకాయిలన్నీ చెల్లిస్తూ ఉంది. ఊరికే మాట్లాడితే ప్రభుత్వం పైన విషం చిమ్మాలి కాబట్టి, ఏదో ఒక బురద చల్లాలి కాబట్టి ప్రైవేటైజ్ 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 అని చెప్పి నిజంగా పిచ్చి పట్టిన కుక్కల్లాగా అధికారం కోల్పోయామనేటువంటి అక్కసుతోటి ప్రభుత్వం పైన విషం చిమ్మడానికి ఈ తప్పుడు ప్రచారాలన్నీ చేస్తున్నారు తప్పితే వాస్తవాల్ని ప్రజలకి చెప్పకుండా ఉన్న వాస్తవాల్ని వక్రీకరించి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అని చెప్పి వీళ్ళు చేసేటువంటి ఇవి చూస్తూ ఉంటే నిజంగా ప్రజలు కూడా వీళ్ళ ముఖాన వీళ్ళ బ్రతుకులపైన కాండ్రించి ఉమ్ముతా ఉన్నారు.
మొత్తం తరిమి కొడతారని కూడా హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే ఆరోగ్యం అనేది పేదవాడి హక్కు. వాడు ప్రభుత్వ హాస్పిటల్లోనే చేసుకోగలడు. ప్రైవేట్ హాస్పిటల్కి పోయి లక్షల లక్షల కోట్లు ఖర్చు పెట్టి పిల్లల్ని మెడికల్ సీట్లో జాయిన్ చేయడమో వాళ్ళు వైద్యాన్ని తీసుకోవడమో వాళ్ళ వల్ల కాదు. అందుకే ఆనాడు వైఎస్ఆర్ గారు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి పేదవాడికి అండగా నిలబడ్డాడు.
బా
వారి జీవితాల్ని మళ్ళీ వెలుగులు చూపించాడు. అలాగే 2 మెడికల్ కాలేజీలు వైఎస్ఆర్ గారు తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి తండ్రిని మించిన తనయుడిగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పిహెచ్సిలు, అన్ని 100
ఇది మరి ఈవిడ ఇవాళ చెప్తా ఉంది కదా, రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆరోగ్యశ్రీ అద్భుతమైనటువంటి పథకం అని చెప్పి. ఆ ఆరోగ్యశ్రీ ఏమిటది? పేదవాడు వైద్యం చేయించుకోవాలంటే ప్రైవేట్ హాస్పిటళ్ళకి వెళ్ళాలి. ప్రైవేట్ హాస్పిటళ్ళకి ప్రభుత్వం డబ్బులు చెల్లిస్తుంది. అది కూడా ఎవరిది? ప్రభుత్వం సొంత డబ్బా? అదేమన్నా ఏ రాజకీయ నాయకుడైనా జేబుల్లోంచి పెట్టే డబ్బా అంటే కాదు. మళ్ళీ ప్రజలు కట్టేటువంటి పన్నులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రైవేట్ హాస్పిటల్స్కి ఆ విధంగా దోచిపెడుతుంది. అదే ఆరోగ్యశ్రీ. కానీ ఆరోగ్యశ్రీ వల్ల పేదవాళ్ళకి మంచి జరగలేదా అంటే జరిగింది. ఎస్, దాన్ని యాక్సెప్ట్ చేశారు కాబట్టే ఏ ప్రభుత్వం వచ్చినా ఆ తర్వాత రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ తీసుకొస్తే మహా అంటే పేరు మార్చారేమో కానీ ఏ ప్రభుత్వం వచ్చినా దాన్ని కొనసాగిస్తానే ఉన్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం కూడా కొనసాగిస్తోంది. కానీ వాస్తవానికి ఏమిటి ఆరోగ్యశ్రీ అంటే? పేదవాళ్ల డబ్బు, ప్రజలు పన్నుల రూపంలో కష్టపడి సంపాదించినటువంటి డబ్బుల్ని పన్నులుగా కడితే ఆ పన్నుల్ని తీసుకెళ్ళి తమ వందిమాగతులకి, తమ అనుయాయులకి, వాళ్ళకి దోచిపెట్టడం, వాళ్ళకి కట్టబెట్టడమే కదా. అదో పెద్ద గొప్ప పథకం అని చెప్పేసి అని ఈవిడ సర్టిఫికెట్ ఇస్తుంది. జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఇంకా గొప్పగా దాన్ని కొనసాగించాడు, అది ఇది అని చెప్పి. మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు లేదా అదే రాజశేఖర్ రెడ్డి ఎందుకు ఆరోగ్యశ్రీ అనే పథకం తెచ్చి ప్రైవేట్ హాస్పిటల్స్కి ఆ డబ్బులన్నీ కూడా దోచిపెట్టడం ఎందుకు? అలా కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే చక్కటి ఎక్విప్మెంట్ ప్రైవేట్ హాస్పిటళ్ళకి ధీటుగా ప్రభుత్వ ఆసుపత్రులను తయారు చేసి ఉండొచ్చు కదా. 5 ఏళ్ళు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏ గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతూ ఉన్నాడు? మరి ఇవాళకి కూడా ప్రభుత్వ ఆసుపత్రుల్లో అదే స్థితిలో ఎందుకున్నాయి? జగన్మోహన్ రెడ్డి తండ్రిని మించిన తనయుడు అని చెప్పేసి అని ఓ పెద్ద బాజాలు ఊత్తా ఉన్నారు కదా. 5 ఏళ్లలో ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటళ్ళకి ధీటుగా ప్రభుత్వ ఆసుపత్రులు జగన్మోహన్ రెడ్డి మార్చి ఉండొచ్చు కదా. రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ తేవడం కాదు, ఆరోగ్యశ్రీ కంటే మెరుగైనటువంటి వైద్యం మన ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే అందుతుంది, పేదవాడికి అందుతుంది అని చెప్పి రాజశేఖర రెడ్డి చేసి ఉండొచ్చు కదా. అలా చేయలే. మీ దోపిడీలకి పథకాలు అని చెప్పి ప్రజల్ని మసిబూసి మారేడుకాయ చేయడానికి కావాలని చెప్పి పథకాలు అనేటువంటి అంశం బయట చూపించి దాని వెనకాతల నుంచి ప్రజా సొమ్ము మొత్తం దోచుకున్నారు.
ఆ దోపిడీకి ఆరోగ్యశ్రీ అనే పేరు పెట్టుకున్నారు. కాకపోతే అది కూడా ఈ రోజున ప్రజలకి కొంత ఉపయోగపడుతోంది కాబట్టి, ఏ రాజకీయ పార్టీకైనా కూడా రాజకీయ అవసరాలు ఉంటాయి కాబట్టి ఈ రోజున కూటమి వచ్చిన తర్వాత కూటమి ఆరోగ్యశ్రీ రద్దు చేయొచ్చుగా అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఎస్, వాళ్ళకు కూడా రాజకీయ అవసరాలు ఉంటాయి, ప్రజలకి మంచి జరుగుతోంది కాబట్టి కొనసాగిస్తూ ఉన్నారు, వాళ్ళేం ఆపలేదు కదా. కేవలం అధికారం కోల్పోయిందన్నటువంటి అక్కసుతోటి ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఈ Roja లాంటి వాళ్ళందరూ కూడా ఈ రోజున ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటిని PPP పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో 2.5 ఏళ్లలో పూర్తి చేసి సత్వరం అందుబాటులోకి తేవాలి అని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే దానిపైన విషం చిమ్మటం, ప్రైవేటైజ్ చేసేస్తున్నారు, ప్రైవేటైజ్ చేసేస్తున్నారు అని చెప్పి వాస్తవాల్ని వక్రీకరించి ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి అని చెప్పి ఈ Roja లాంటి వాళ్ళందరూ కూడా పిచ్చి పట్టిన కుక్కల్లాగా రోడ్లెక్కి మొరుగుతూ ఉన్నారు. కానీ ఈ అంశంలో ప్రజలు ఎప్పుడో వీళ్ళని చేత్కరించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం పర్యటనకు వెళ్ళి అక్కడ ఇదిగో నేను కట్టిన ఆసుపత్రి అని చెప్పి మొండిగోడల్ని చూపించినప్పుడే మీ బతుకులేమిటో బయటపడిపోయినాయి, మీరు చెప్తున్నటువన్నీ కూడా అబద్ధాలు అని ప్రజలకు అర్థమైపోయింది. ప్రజలకి ఈ రోజున ఏం మంచి జరుగుతుంది, ప్రభుత్వం ఏ రకంగా మంచి చేస్తోంది, ఏ రకంగా అభివృద్ధి చేస్తోంది అనేటువంటి ప్రతి ఒక్కటి అవగతం అయింది కాబట్టే మీ మాటలు నమ్మేటువంటి పరిస్థితులు లేవు అనేది కూడా ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తోంది. ఇప్పటికైనా కూడా తీరు మార్చుకోకపోతే ఇక రాబోయేటువంటి రోజుల్లో ఇవాళ 11 వచ్చినాయి, రేపు అందులో ఒకటి ఎగిరిపోయి ఒక్క సీటు కూడా వస్తుందో రాదో, మరి మారతారా లేదా అనేటువంటిది కూడా మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాం. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.